Hi friends, welcome to my channel. మా గార్డెన్ అన్నమాట. చూడండి చెట్లు. ఇదిగోండి, ఇదైతే ములమ చెట్టు అన్నమాట. అదిగోండి, అదైతే జామ చెట్టు అన్నమాట. చూడండి, అంతగా పోతే లేదు. ఇదైతే మల్లెపూల చెట్టు అన్నమాట, మల్లంటి అంటారు. చూడండి, మల్లెపూ చెట్టు అన్నమాట. ఇందులో మల్లెపువ్వును వచ్చేసి జాంకాయ చెట్టు ఉంది. చూడండి, మల్లెపువ్వు చూడండి, చాలా బాగుంది కదా. చూడండి, ఇక్కడ ఇంకా పూత కూడా ఉంది. ఇంకో ఇది చూడండి, ఇది చెట్టు అన్నమాట. ఫ్లవర్స్ కాస్తాయి దీనికి. ఇదిగోండి, ఇది కరివేపాకు చెట్టు అన్నమాట. అటు ఇత్తనాలు వేసాము, అవన్నీ చెట్లు. అక్కడ నాసు చెట్లు అవన్నీ ఉన్నాయి చూడండి.
ఇక్కడ కొబ్బరి
అదిగోండి, అక్కడ కొబ్బరి చెట్టు ఉంది.
ఊడుకుంటుంది.
ఫ్లవర్ ఊడిపోయింది అక్కడ ఉందా?
అదిగో.
హాయ్ చూడండి, అవి అయితే మా అరటి చెట్లు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి మా గార్డెన్ లాస్ట్ పైన. ఇలా పైన మళ్ళీ ఛానల్లో కలుసుకుందాం. Bye bye.